AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
మనసు అనే నందనవనంలో విరబూసిన జ్ఞాపకాల పూలు మనసు కొమ్మల్లో నుండి ఒక్కోసారి రాలిపోతుంటాయి. వాటిని మళ్ళీ తెచ్చి అతికించలేను. తుంచిన జ్ఞాపకాల పూలను మరలా ఒడిసి పట్టలేను. గతించిపోయిన గత స్మృతుల సాక్షిగా అవి నా మది పూదోటలో నిత్యం పరిమళిస్తూ సువాసనలు వెదజల్లుతూ నా మనసును ఎల్లప్పుడూ సుగంధభరితం చేస్తూనే ఉంటాయి. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొటేషన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.